ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు. మళ్ళీ
ఏం మార్పు కోరుకుంటున్నారు?
సారు మళ్ళీ ఏదో అభివృద్ధి పథకాలకు రావాలి, మళ్ళీ సార్ సీఎం కావాలని కోరుకుంటున్నారు.
ఏ సార్ సీఎం కావాలండి?
kcr సార్.
ఎందుకు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పాలన ఎందుకు నచ్చలేదు?
ఏం పాలన పాలన అంటారా సార్ ఇది?
ఇంకా ప్రజలను చూస్తే అర్థమవుతుంది కదా, ప్రజలను చూస్తే అర్థమవుతుంది, దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి.
ఇది రేవంత్ రెడ్డి పాలనే అంటారా ఇది?
ఏమంటున్నా బ్రదర్?
రేవంత్ రెడ్డి పాలనేనా సార్ ఇది? ఇది రేవంత్ రెడ్డి పాలనలో కొడుతుందా మీకు? ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత తిప్పలు పడుతున్నారు ఆయనకు అర్థమైతే లేదా? ఆయన ఎంతసేపు ఆయన రియల్ ఎస్టేట్ తప్ప ఆయనకు రాజకీయం తెలియదు. ఆయనకు ఆయనకు అనవసరంగా అందరు తెలివి తక్కువ అయ్యి సీఎం చేసిన ఆయనకు తప్ప ఈసారి ఇప్పుడు రీ ఎలక్షన్ పెడితే ఆయన ఒక సర్ప ఒక ఓటు గిట్ట కొట్టలేరు ఆయనకు.
మొత్తం డబ్బులు అమ్ముడు పోయారు మొత్తం.
వాళ్ళ భార్య వాళ్ళ పిల్లల ఓటు తప్ప వేరే ఓటు పడనే పడదు ఆయనకు. ఆయనకు సీఎం అని చెప్పడం మాకు సిగ్గు తక్కువ ఉంది. ఇక్కడికి రావాలి ktr సార్, ktr సార్ ఉన్నాడు, kcr సార్ ఉన్నాడు, ఎట్లా ఉండి పాలన? పాపం ప్రజలు ఎంత మంచిగా ఉండే, ఇప్పుడు ఎట్లున్నారు పరిస్థితి అందరూ? ఇప్పుడు ఇంకో ఇంకో ఇంకా ఐదు ఇంకో ఇంకో ఐదు సంవత్సరాల దాకా ఆయన ఉంటే చచ్చిపోతారు జనాలు అందరూ, రైతులు అందరూ చచ్చిపోతారు.
వన్
రైతులు రైతులు అనేదే ఉండరు, ఎవరు ఉండరు, చచ్చిపోతారు అందరూ.
ఎందుకు వన్ ఇయర్ లో అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
ఏం చేసిండు ఆయన వన్ ఇయర్లో? సిక్స్టీన్ పదహారు పదిహేడు నెలలు అవుతుంది ఆయన.
ఒకటే ఫ్రీ బస్ అయితే ఏం లేదు.
ఏం చేసిండు ఆయన పదహారు నెలల్లో?
మొత్తం
ఏం చేసిండు ఆయన ప్రజలకి? ఏమైనా వేసిండు ఆయన?
ఆ ఫ్రీ బస్
పదహారు నెలలు అయింది, పదహారు నెలల్లో ఏమైనా వేసిండా?
ఆరు గ్యారెంటీలు అమలు కాలే.
ఏ ఏం గ్యారంటీ ఏమైనా చేసినా? ఒక్కడికి అమలు చేయలేదు సార్ ఆయన. ఏమ
ఉచిత బస్ తప్ప ఏమీ లేదు.
రేవంత్ రేవంత్ రెడ్డి నా పెళ్ళి లేచిపోయింది ఫ్రీ బస్ అని ఏడిపోతే వాళ్ళు నా పెళ్ళాన్ని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నా పెళ్ళం తెచ్చుకు పెట్టాలి. ఎక్కడ ఫ్రీ ఫ్రీ బస్ పోయింది, ఎక్కడ పోయి పారిపోయింది, ఎవడు ఏం అడగాలి?
ఏమైందన్న ఏమైంది రేవంత్ రెడ్డి వాళ్ళు?
నా పెళ్ళి నాకు కావాలి, రేవంత్ రెడ్డి తెచ్చి పెట్టాలి. తెలంగాణ ఎక్కడ పోయింది తెలియదు.
ఫ్రీ బస్ వల్ల మీ భార్య పోయిందా?
పోయింది. నేను ఫీవర్ కాంగ్రెస్ ని కానీ తరిమి కొడతా రేవంత్ రెడ్డి, ఉచ్చ భూమిస్తా రేవంత్ రెడ్డికు. నా ముందు రమ్మను, పిక్కోని తింటా, పిక్కోని తోట పులి తిరిగి తింటా రేవంత్ రెడ్డికి.
వాడు సిగ్గుంటే ఫ్రీ బస్సు తీసేయమంటని చెప్పిన
ఇసోటి మనిషి ఏం చేసిండు?
ఎందుకు ఏమైంది అంత బాధ ఏమొచ్చింది మీకు?
మొత్తం ముంచిండు, రెండు కోట్ల అప్పు చేసిండు, రెండు లక్షలకు ఏం ఎవరికి ఇచ్చిండు? ఒక పార మట్టి కూడా తీయాలి మట్టి. అలా మామకు కొడ కొండారెడ్డి పళ్ళు నూట యాభై కోట్లు ఎవరికి ఇచ్చిండు. గర్మాన్ని మొత్తం ఇవ్వాలి. ఆడు కొండారెడ్డి పక్క ఓటు పెట్టడానికి ఆ ఊళ్ళో ఎందుకు ఇస్తాడు నూట యాభై కోట్లు?
ఫ్రీ బస్ మంచిగానే ఉందంటారు కన్నా మరి.
మంచి ఎవరికి తమ్ముడే ఉద్యోగాలు ఇవ్వాలి పిల్లలకు. ఫ్రీ బస్ ఎవరికి అవసరం? ఉద్యోగాలకు అవసరం.
ఫ్రీ బస్ వల్ల నీకు నష్టం ఏం జరిగింది?
మా నష్టమే జరుగుతుంది. ఉద్యోగాలు ఇవ్వాలి పిల్లలకు, అభివృద్ధి జరగాలి. ఆ మంచి మొగోడు అంటారు దానికి. కొడంగల్లో వెయ్యి కోట్లు ఇచ్చిండు. ఎవరి సొమ్ము? మా సొమ్మే కదా.
తీరుడు తీరుడు సూర్యుడు రేవంత్ రెడ్డి
ఎవరు శివుడు దేవుడు పులి పులి మూలి మాత్రం పీక్తా కొడుకు వానికి. సారీ పక్కా అడబిగలు వచ్చిండు.
నల్లమల్ల అడవి నుంచి వచ్చిండట కదా రేవంత్ రెడ్డి.
ఇప్పుడు kcr పాముజ్గలు బయలు తేరిండు. పిక్ ఎవరు చూస్తారు? ఇప్పుడు చూస్తాం చూడు ఎవరిని కల్వాకర్తి గడ్డ మీద జీరో వస్తాయి సర్పంచులు కొడుకు వానికి.
కొడుకు ఈసారి గెలవరయ్యా?
సూత గెలవరు, ఒక్క కూడా గెలవరు.
పులిబిడ్డ రేవంత్ రెడ్డి అంటారుగా.
పులి బిడ్డ పిల్లి అయితే ఇప్పుడు చూ చూపెడతా ఇప్పుడు రామను.
ఆ.
నేను కూడా రేవంత్ రెడ్డి మనిషే.
ఆ.
ఇప్పుడు కొడతా కొడుకు ఇప్పుడు రాము నాన్నకి ఆ రేవంత్ మనిషే.
రేవంత్ రెడ్డి మనిషివేనా నువ్వు కూడా? మరి నువ్వు గట్లా అంటున్నావు ఏందన్న? కాంగ్రెస్
మాకేత్రం పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ పెట్టి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ బొంద పెట్టి టీడీపీ తేవాలి చేస్తుడు కొడుకాడు.
ఆ.
టీడీపీ బాబు రావాలంటుండు.
ఆ.
ఇక్కడ ఏ లేవు రానికి పక్కా కొడతాం వానికి.
ఆ. మరి నువ్వే ఇంత వ్యతిరేకత చెప్తున్నావు, ఇంకా నార్మల్ ప్రజలు ఎట్లా తిడతారు మరి?
నాకేంత మోసం అయితే వేరే వాళ్ళు ఏంటో మోసం చేయరు.
ఆ.
ఐదు లక్షలు ఖర్చు పెట్టినా రేవంత్ రెడ్డికి.
ఆ.
భర్త ఇరవై ఎనిమిది రాష్ట్రాలు తిరిగిన నేను.
ఐదు లక్షలు ఖర్చు పెట్టినావు రేవంత్ రెడ్డి కోసం.
ఐదు లక్షలు పక్కా పక్కా
ఆ. ఎందుకు?
కాంగ్రెస్ రావాలి, రేవంత్ రావాలని మాకే పూలు పెట్టిండు.
ఆ. ఆ.
మేము మేము పెట్టా రిటర్న్ గిఫ్ట్ పక్కా ఇస్తారు, రిటర్న్ గిఫ్ట్.
రిటర్న్ గిఫ్ట్ పక్కా ఇస్తాను.
రామ్మోహన్ నా నెంబర్ కూడా ఉంది రేవంత్ రెడ్డి దగ్గర.
నీ నెంబర్ కూడా ఉందా రేవంత్ రెడ్డి దగ్గర?
ఇప్పుడు చూసుకో, రెండు వేల పద్దెనిమిది నుంచి కాలింగ్ ఉంది. ఇప్పుడు ఎప్పటి నుంచి కూడా బిచ్చు నాయక్, కల్వకుర్తి గడ్డ నారాయణపూర్ బిచ్చు నాయక్
యా, ఏం పేరు నీ పేరు? ఎక్కడి నుంచి? నిన్ను గుర్తుపడతారా రేవంత్ రెడ్డి మరి?
గుర్తుపట్ట పడతాడు.
ఆ. మరి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావే, మరి భయం లేదా నీకు?
ఎందుకు భయం? చంపుతాడు, ఇంకేం చేస్తాడు?
ఆ.
ఒక్కరిని చంపుతాడు, నాలుగు కోట్ల జనాలు చంపుతాడా?
ఆ.
రామోహన్ ఇప్పుడే రామోహన్ ఇప్పుడే పోతానికి
ఆ. సో మరి గెలిపించుకున్నావు నువ్వే ఇంత తిడుతున్నావు మరి నీ ముఖ్యమంత్రి.
మరి మంచి చేస్తాడా అనుకున్నాం.
ఆ.
మొత్తం మా ఎస్టీ వాళ్ళు ఎస్టీ ఓటిచ్చారు. ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నాడు, ఇరవై ఐదు రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నాడు.
ఆ. ఆ.
దానికోసం జనాలు నమ్మిర్రు.
ఆ. గిరిజన భూములు గుంజుకుంటున్నాడు నిజమేనా?
గుంజుతుండు,
ఆ.
మాడుగులు నూట యాభై కబ్జా చేసిండు. ఇప్పుడే
రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి దొంగ, దొంగలకే దొంగ, రేవంత్ రెడ్డి దొంగ.
ఆ.
ఫోర్ ట్వంటీ హామీలు ఇయ్యలేదు. ఎంతసేపు ఉన్నా ప్రజలను మభ్య పెడుతుండు. జనాలు మోసపోయి ఓట్లేసిర్రు. వచ్చేసారి కంపల్సరీ పండ పెట్టి తొక్కుతారు జనాలు. ఇది మాత్రం హండ్రెడ్ పక్కా. kcr ఇందిరమ్మ రాజ్యం లేదు, దొంగల రాజ్యం అన్నా ఆయనే చెప్పిండు.
ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడుగా.
ఇందిరమ్మ రాజ్యంలో దొంగ రాజ్యం అని ఒకప్పుడు ఆయనే చెప్పిండు టీడీపీలో ఉన్నప్పుడు. ఇప్పుడు అన్ని చెప్పినా మాటలు బంద్ అయినా ఎంతసేపు ఉన్నా మంత్రులకేమో కమిషన్ అప్ప చెప్పిండు, నాకు కావాలి సీఎం సీటు, ఐదేళ్ళు నేను సీఎంలో కూర్చోవాలి, గదొక్కటే డిసైడ్. మంత్రులు ఏమో కమిషన్ దోసుకుంటున్నారు, ఆయన మాత్రం సీఎం సీటు ఢిల్లీ చుట్టుముట్టు తిరుగుతున్నాడు. ఇంతకు ముందు kcr పోయినప్పుడు ఏమన్నా ఏమన్నా మీటర్ సొమ్ము అన్నాడు. మరి ఇప్పుడు ఆయన ముప్పై రెండు సార్లు ఇప్పటికి ఏమన్నా మీటర్ సొమ్ము పోతున్నాడు. పెట్రోల్ రేట్లు ఎందుకు తగ్గలేదు చెప్పాలి ఆయన కూడా. ఇదే సీతక్క, ఇదే తీన్మార్ మల్లన్న అందరూ అన్నారు kcr ఇంట్లోకి పోతున్నాయి అన్నాడు. ఇప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి ఇంట్లోకి పోతున్నాయా, లేకపోతే వాళ్ళు అత్తారి ఇంట్లోకి పోతున్నాయా చెప్పాలి కదా దానికి కూడా సమాధానం. జనాలు ఖచ్చితంగా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లా ఈ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రేపు గ్రామంలో తిరిగితే తిరగబాడి కొట్టడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే మన కార్యకర్తలు కొంచెం ఓపికతో ఎవరు అంటే kcr చెప్పిండు, ఇప్పుడు కూడా ఆయన భయపడుతుండు, ఎలక్షన్లు పెట్టడానికి భయపడుతుండు.
ఇప్పుడు పెట్టమని ఎలక్షన్లు ఇప్పుడు పెట్టమని తెలుస్తుంది.
ఖచ్చితంగా చెప్తున్నా
kcr అనేక దఫాలుగా ఏం చేసిండు, kcr దగా చేసిండు అది అని తిడతా ఉంటాడు రేవంత్.
అన్న, దగాపోరు దగాకోరుడే సీట్ ఎక్కిండు. వాడు చెప్పేటువంటి దగాకోరు మాటలు, నిజాయితీ మాటలు ఒక్కటి లేవు, అన్ని దగాకోరు మాటలు తప్ప వేరే ఏం లేదు. ప్రజాపాలన అన్నారు, ప్రజలకు పాలన చేయాలి. నువ్వు నోటిఫికేషన్ ఇస్తాను ఏది ఇవ్వలేదు. మా kcr ఇచ్చిన నోటిఫికేషన్ వచ్చి నువ్వు బీఫామ్ వాళ్ళ చేతికి
ఉద్యోగాలు ఇచ్చినాడు, వేల ఉద్యోగాలు
ఏడొచ్చిండు? ఆ ముప్పై వేల ఉద్యోగాలు kcr పెట్టినాయి కదా, నువ్వు ఏడిచ్చినావు?
అన్ని kcr ఇచ్చినాయనా, kcr పెట్టినవి. ఈ రోజు ఈ రోజు మా నాగర్ మా నాగర్ కర్నూలా మర్రి జనార్దన్ రెడ్డి మెడికల్ కాలేజ్ తెచ్చిండు. ఇప్పుడు అక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తుండే, నేను తెచ్చినా అని పాట రాపించుకున్నాడు. మేము చేసిన దానికి మేము ఎవరో పిల్లని ఎవరో పిల్లలు అంటే నేను వచ్చి తన నేను ఒప్పుకుంటున్నాను. కాంగ్రెస్ ఉన్న ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. వాస్తవం చెప్తున్నా, మర్రి జనార్దన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులకు అన్ని వచ్చి నేను కొబ్బరికాయ ఒకటి ఓపెనింగ్ చేసుకున్నావు నార్కల్లా. అదే సీఎం కూడా ఏదైతే kcr అన్ని అభివృద్ధి పనులు చేసిండో దానికి కొబ్బరికాయ ఒకటి ఓపెనింగ్ చేసుకుని పోతూ నేను చేసినా నేను చేసినా అని చెప్పి గప్పాలు అవుతుండు. అదొక్కటే అన్న. జై kcr, జై తెలంగాణ.